అది ఎంగిద్ది ఎంగనే ఏం చేస్తాం? ఫోనా? ఫోన్ పడగా పడగా అన్నిటికి ఉండాలి, అన్నిటికి ఉండాలి. అది 1500 పడుతుంది. ఇది
వచ్చినటువంటి భక్తులకు, కార్యక్రమాన్ని తిలకించినటువంటి వారికి అందరికీ కూడా భోజనాలు ఏర్పాటు చేశారు. ప్రతిసారి చేసినప్పుడు కూడా ఒక ప్రత్యేకత ఉంది. ఎంతమంది వచ్చినా కూడా అన్నదాన కార్యక్రమానికి లోటు ఉండదు. పరిశుభ్రత, క్రమశిక్షణ పాటించాలి. ఒక 10 నిమిషాలు ఆలస్యం అయితే ఒత్తిడిగా ఉన్న తర్వాత మీరు తర్వాత భోజనం చేయొచ్చు. అదేవిధంగా కావాల్సిన మోతాదులో పెట్టించుకోండి, కావాల్సిన ఇంకొకసారి పెట్టించుకోండి, అంతేగాని వేస్ట్ చేయొద్దు. అదేవిధంగా ఎక్కడ పడితే అక్కడ పారేయటం, ఇస్తళ్ళు గ్లాసులు అక్కడ పారేయకూడదు. వాటికి ఏర్పాటు చేసినటువంటి డస్ట్బిన్లో పరిశుభ్రంగా ఉంచాలి, అక్కడ పడేయాలి. 11 అయినా 12 అయినా కూడా వచ్చిన వారందరికీ కూడా భోజనాలు పెడతారు.
మూడో కాడిగా అయిపోవచ్చు, దగ్గర పడుతుంది. వస్తారు ఉన్నట్టు ఏమి ఉండదు, వాళ్ళు రావడం లేటు. ఇప్పుడు ఒక జత లేట్ అయితే చూడు, అంతే ఒక 15 నిమిషాలు. కట్టుకు 10, ఒక పూజకు 5, 15 నిమిషాలు. 120 మంది ఉన్నారు కదా, 120 మంది. మనోడు దానికి చూడు, మనోడు క్లారిటీ వస్తుంది. మనోడు చూడు లైవ్ ఆన్ చేసినట్టు. ఇదేం చూడు ఏముందా ఇద్దరు స్టార్ట్ అయినా.
SSR bulls YouTube channel ద్వారా, అదేవిధంగా మేళ్లచెరువు ఒంగోలు గిత్తలు యూట్యూబ్ ఛానల్ ద్వారా, Sk Ghani YouTube channel ద్వారా లైవ్ వస్తుంది. ఈ లైవ్ అనేది ఇక్కడికి వరకే కాదు, యావత్ భారతదేశంలో ఉన్నటువంటి వారందరికీ కాకుండా ఇతర దేశాల్లో ఉన్నటువంటి వారంతా కూడా ఆ యూట్యూబ్ ఛానల్స్ ద్వారా ఈ కార్యక్రమాన్ని లైవ్ ద్వారా తిలకించవచ్చు. బాబు త్వరగా రావాలి మీరు. ఆ జత అయిపోయేటప్పుడు కట్టుకోవాలి, కానీ అయిపోయే వరకు ఉంటే ఎట్లా చెప్పండి, మీరు అర్థం చేసుకోవాలి. దూర ప్రాంతాలకు వెళ్ళే వారికి మీకు కూడా ఇబ్బంది లేకుండా పోటీ పూర్తయితే వెంటనే బహుమతులు కూడా బహుకరించడం జరుగుతుంది.
ఈ రోజు నిర్వహిస్తున్నటువంటి రెండు పళ్ళ విభాగంలో పాల్గొన్న విజేతలైనటువంటి రైతు సోదరులకు మొదటి బహుమతి 25,000 రూపాయలు జిల్లా వైన్స్ లింగాలపాడు వారు బహుకరిస్తున్నారు. రెండవ బహుమతి 20,000 రూపాయల మొత్తాన్ని సాయి కృష్ణ ఏజెన్సీస్ ప్రొపరేటర్ గరిమిడి చిన్నరామారావు గారు తక్కెళ్ళపాడు వారు బహుకరిస్తున్నారు. మూడవ బహుమతి 18,000 రూపాయల మొత్తాన్ని మన్నవ నటరాజు గారు నందిగాం వారు బహుకరిస్తున్నారు. నాలుగో బహుమతి 15,000 రూపాయలు రావుల శ్రీనివాసరావు గారి జ్ఞాపకార్థం కుమారుడు రావుల వెంకటేశ్వరరావు గారు లింగాలపాడు వారు బహుకరిస్తున్నారు.
ఐఫోన్ లైవ్
వడ్లమూడి వెంకటేశ్వరరావు గారు పెద్ద శ్రీను గారిని నాన్నయ్య గారు బహుకరిస్తున్నటువంటి వస్త్ర బహుకరణం చేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. గరికపాటి బ్రదర్స్ నాన్నయ్య గారికి స్వాగతం, సుస్వాగతం.
కొంటే జాక్ పడేవనా లేదా అనుకున్నా కొంటే ఏం కాదు
ఐదో బహుమతి 12,000 రూపాయల మొత్తాన్ని అమ్మినేని రాధా గారి జ్ఞాపకార్థం వారి కుమారులు వేణు గారు, రాజా గారు బహుకరిస్తున్నారు. ఆరో బహుమతి 10,000 రూపాయల మొత్తాన్ని శ్రీ లక్ష్మీ శ్రీనివాస నర్సరీస్ ప్రొపరేటర్ ముత్యం వెంకటేశ్వర్లు గారు కోనాయిపాలెం రోడ్ అడవి రావులపాడు వారు బహుకరిస్తున్నారు. బహుమతి దాతలందరికీ స్వాగతం, సుస్వాగతం.
ఇప్పుడు లైవ్ అయిన తర్వాత లాగుతుంది.
వడ్లమూడి వెంకటేశ్వరరావు గారు పెద్ద శ్రీను గారిని ఈ జత యజమాని సత్కరించి వస్త్ర బహుకరణ మరియు జ్ఞాపిక బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
గరికపాటి నానయ్య గారిని ఆహ్వానిస్తున్నాము. ప్రాంగణంలోనికి వచ్చి ఆశీనులు కావాల్సిందిగా. మన ఈ ప్రదర్శనలో ప్రతి సంవత్సరం కూడా మెమెంటోస్ కానీ లేదా వస్త్ర బహుకరణ కానీ పోటీలు జరిగిన రోజులు కూడా దాదాపుగా 20 సంవత్సరాల నుంచి కూడా ఈ పోటీల్లో పాల్గొంటూ వస్త్ర బహుకరణ కానీ పేరెంటాళ్ళమ్మ తల్లి ఏది అవకాశం ఇస్తే వాటిని బహుకరించడానికి ఎప్పుడూ కూడా సిద్ధంగా ఉంటున్నారు వారు. వారికి రాబోయే రోజుల్లో కూడా ఇలాంటి మంచి కార్యక్రమాలు నిర్వహించాలని శ్రీ లక్ష్మీ పేరంటాళ్ళమ్మ తల్లి ఆశీస్సులు ఎలవేళలా ఉండాలని ప్రార్థిస్తూ వారికి స్వాగతం, సుస్వాగతం.
మన వీడియో కూడా సార్
కూర్చోవాలి, మీరు వీడియోలు తీసుకోవాల్సిన కూర్చోవాల్సింది. వెనక వారికి కనిపించకుండా మీరు కోర్టులో వారు ఎవరిని ఉంచవద్దు.
250 అడుగుల దూరాన్ని 28 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ వెనుకంజలో ఉన్నది. శ్రీ నీలంపాటి లక్ష్మీ అమ్మవారి ఆశీస్సులతో పోకల శ్రీనివాస నాయుడు గారు, పద్మావతి నాయుడు గారు, అడవిపాలెం, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో పాలెం వెంకటేశ్వర్లు గారు, బ్రహ్మట్లపాలెం, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా. శ్రీ మహానందీశ్వర స్వామి ఆశీస్సులతో ఎద్దనపల్లి పెద్దబ్బాయి బుజ్జి మెమోరియల్స్ why Manoj Chowdary గారు, రావిపాడు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 1 నిమిషము 36 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 26 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. పోకల శ్రీనివాస్ నాయుడు గారు, పద్మావతి నాయుడు గారు, అడవిపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పూర్తిగా టచ్ అవ్వాలి. మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 6 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 6 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. పోకల శ్రీనివాస్ నాయుడు గారు, పద్మావతి నాయుడు గారు, అడవిపాలెం, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
రేపు నాలుగు పళ్ళ విభాగానికి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. నాలుగు పళ్ళ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా రేపు ఉదయం 12 గంటలకు వచ్చి పేర్లు నమోదు చేసుకొని డ్రాలో పాల్గొనాలి.
ఏమంటే ఆటోమేటిక్గా అయిపోయింది. ఒక 5 నిమిషాలు, సెకండ్ 5 నిమిషాలు పట్టింది టైం. ఆటోమేటిక్గా అప్లోడ్ అయిపోయింది.
పూర్తిగా టచ్ అవ్వాలి.
బ్యాంకులో ఉంటుందా?
నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 38 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. పోకల శ్రీనివాస నాయుడు గారు, పద్మావతి నాయుడు గారు అడవిపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 5 నిమిషముల ఉన్నది. 5 నిమిషముల ఉన్నది. 4 నిమిషముల ఉన్నది. ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 11 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 24 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. Why Manoj Chowdary గారు, రావిపాడు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా, పాలెం వెంకటేశ్వర్లు గారు, బ్రహ్మట్లపాలెం. మీ జత రెడీగా ఉండాలి.
3 నిమిషముల ఉన్నది. 2 నిమిషముల ఉన్నది. ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 8 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. పాల వెంకటేశ్వర గారు బ్రహ్మట్లపాలెం, why Manoj Chowdary గారు రావిపాడు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. కాడి కట్టుకుని రెడీగా ఉండాలి. ఒక్క నిమిషము ఉన్నది. టేప్ తీసుకురండి. పూర్తిగా టచ్ అవ్వాలి. 30 సెకండ్లు ఉన్నది. ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 30 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. సమయము పూర్తయినది. వెంకటేశ్వరరావు ట్రాక్టర్ తీసుకురావాలి.
పోకల శ్రీనివాస నాయుడు గారు, పద్మావతి నాయుడు గారు, అడవిపాలెం, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత లాగిన దూరము 1750 అడుగులు. 1750 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. బాబా అక్కడ శనక.